హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ ఒకటో తేదీ తర్వాత నుంచి పంపిణీ చేయబోతున్న ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే మనకు టోటల్గా పదహైదు రకాల రేషన్ సరుకులు అనేది ఇక మీదట ఈ యొక్క రేషన్ డిపోలో మనకైతే అందజేయబోతున్నారు. ఇందులో మనకు వచ్చే నెల నుంచి కావచ్చు లేదా రానున్న రోజుల్లో ఎన్ని రకాల సరుకులు అనేది అందజేయబోతున్నారు. అలాగే ఒకటి కాదు రెండు కాదు ఏకంగా కేంద్ర ప్రభుత్వం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది అయితే తొలగించడం జరిగింది. ఎందుకు తొలగించడం జరిగింది, అలాగే మరికొంతమందికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అందజేసిన స్మార్ట్ రేషన్ కార్డులు అనేది వచ్చినా కూడా ఆ యొక్క రేషన్ కార్డులు అనేది ప్రస్తుతం తొలగించడంతో పాటు ఇంకా రేషన్ కార్డులు ఎవరైతే తీసుకోలేదో ఆ యొక్క రేషన్ కార్డులను తిరిగి ప్రభుత్వానికి పంపించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన అప్డేట్తో పాటు మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి చెప్తాను. ఆ తర్వాత వరుసగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ల గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్స్ ప్రకారం ఎవరైతే రేషన్ కార్డులోనే అవినీతికి పాల్పడడంతో పాటు అర్హత లేని వారికి సంబంధించి రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల మందికి సంబంధించి రేషన్ కార్డు అనేది తొలగించాలని రానున్న నాలుగు నెలలుగా అంటే గడిచిన నాలుగు నెలలుగా ఈ యొక్క లిస్ట్ అనేది రెడీ అనేది చేసినట్లు ఆ యొక్క జిల్లా ఆ యొక్క రాష్ట్రాల వారీగా ఏ రాష్ట్రంలో ఎంతమందికి సంబంధించి అర్హత అనేది లేని వారు ఉన్నారు అనే దానికి సంబంధించి గుర్తించి ఆ యొక్క పేర్లు అనేది రాష్ట్రాలకు పంపించినట్లు వారందరికీ సంబంధించి వచ్చే నెల నుంచి ఈ యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది తొలగించడంతో పాటు వారికి ration card అనేది నిలిపేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా తీసుకున్న అప్డేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే అధిక ఆదాయం పొందుతున్న వారితో పాటు కార్లు అనేది ఎవరికైతే ఉన్నాయో అంటే కారు అనేది ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క ration card అనేది తొలగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం తాజా అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. మనకు ప్రస్తుతం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి వచ్చిన లిస్టులో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క లిస్టు ప్రకారం చూసుకున్నట్లయితే అధికంగా ఆదాయం వస్తున్న వారితో పాటు కారు ఉన్న వారికి సంబంధించి గతంలో పేర్లు అనేది తొలగించకుండా ఉన్న వారికి సంబంధించిన పేర్లు అనేది వచ్చే నెల నుంచి తొలగించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్ ప్రకారం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది చూసుకున్నట్లయితే ఎవరికైతే ప్రస్తుత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం హయాంలో ration card అనేది ఉండి ప్రస్తుత ప్రభుత్వం అప్లై అనేది చేసుకుని కొత్త ration card అనేది వచ్చి ఉన్నట్లయితే ప్రస్తుతం మనకు ఈ యొక్క స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఎవరికైతే వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా ration card అనేది లబ్ధిదారులు అందరికీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే కొంతమందికి సంబంధించిన అడ్రస్లు అనేది తప్పుగా నమోదు అనేది అయి ఉండడం, అడ్రస్లు సరిగా లేకపోవడంతో వారు ఈ యొక్క ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్లు అనేది ఉన్నాయో ఆ యొక్క అడ్రస్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క సచివాలయానికి కానీ లేదా ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించిన రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో అక్కడికి ఈ యొక్క రేషన్ కార్డులు అయితే వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం వారు అక్కడ ఉండకపోవడంతో ఈ యొక్క రేషన్ కార్డులు తీసుకోవడానికి ఎవరూ రాలేదని అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరికీ సంబంధించిన రేషన్ కార్డులు అనేది ఈ నెల చివరాకు లోపల అంటే మరొక రెండు మూడు రోజుల్లో కనుక తీసుకోకపోయినట్లయితే ఈ యొక్క రేషన్ కార్డులు మొత్తాన్ని తిరిగి వెనక్కి పంపించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఎవరైతే ఇంకా ration card అంటే ప్రస్తుతం ఈ యొక్క స్మార్ట్ ration card అనేది ఇంకా ఎవరైతే తీసుకోలేదో అటువంటి వారందరూ మీ యొక్క ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ అనేది ఉందో ఆ యొక్క అడ్రస్ కి సంబంధించి సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీరు ఎవరైనా సరే అంటే ఆ యొక్క రేషన్ కార్డులోనే లబ్ధిదారులు ఎవరైనా సరే ఒకరు వెళ్ళి బయోమెట్రిక్ వేయడం కానీ, ఓటీపీ చెప్పడం కానీ, లేదా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఈ యొక్క స్మార్ట్ ration card మీరైతే తీసుకోవచ్చు. ఒకసారి ఈ యొక్క ration card కనుక వెళ్ళక వెళ్ళిపోయినట్లయితే మీకు రద్దు అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క స్మార్ట్ ration card అనేది మరొక రెండు మూడు రోజులు మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి రేషన్ కార్డులు చాలా మొత్తంలో ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అందుకే ఈ యొక్క అవకాశాన్ని మరొకసారి పొడిగిస్తారా లేదా అనే దానికి సంబంధించి అప్డేట్ ప్రస్తుతానికైతే లేదు. ఇక రెండో అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు అనేది కలిగి ఉన్నారో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులోని లబ్ధిదారులోని ఎవరి పేర్లు అయితే ఉన్నాయో ఈ యొక్క పేర్లు కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ అయి ఉండాలని అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేసిన స్మార్ట్ రేషన్ కార్డులలో చాలా మందికి సంబంధించి ఈకేవైసీ ఇంకా కంప్లీట్ అనేది కాలేదని, ఇందులో ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరైతే యాడ్ అనేది చేస్తున్నారో వారందరికీ సంబంధించి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకుని ఉండాలని అయితే తెలియజేశారు. ఎవరికైతే ఈకేవైసీ అనేది అయి ఉందో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అందజేయడంతో పాటు వారికి సంబంధించి రేషన్ సరుకులు అనేది ఇక మీదట ప్రతి నెల పంపిణీ చేసే విధంగా చర్యలు అనేది తీసుకోబోతున్నారు. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి రేషన్ కార్డులో లబ్ధిదారులు ఎవరికైతే ఈకేవైసీ అనేది అయి ఉందో వారికి మాత్రమే రేషన్ సరుకులు అయితే అందజేయబోతున్నారు. వరుసగా మూడు నెలల పాటు రేషన్ సరుకులు కనుక తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులకు సంబంధించి రేషన్ అనేది హోల్డ్లో పెట్టబోతున్నట్లు, తిరిగి ఎప్పుడైతే బయోమెట్రిక్ అనేది వేస్తారో ఆ తర్వాత నుంచి వారికి తిరిగి రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు అనేది అయితే తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా రేషన్ కార్డులో పేరు కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. కింద చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఏ విధంగా మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క ration card కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎప్పటికప్పుడు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఆ మనకు వాట్సాప్లో ఒక నంబర్ అయితే అందజేయడం జరిగింది మన మిత్రకు సంబంధించి. ఇందులో మనం హాయ్ అనేది మెసేజ్ పెట్టిన వెంటనే మనకు ఒక ప్రభుత్వ పథకాన్ని అయితే సెలెక్ట్ అనేది అయితే చేసుకోమంటుంది. ఇందులో ఒక ప్రభుత్వ పథకానికి సంబంధించి మనం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ మనం సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే ఇందులో మనకు సంబంధించి ration card స్థితి అనేది ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి మనకు సంబంధించిన ration card నంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో మనకు ఎంతమంది లబ్ధిదారులు అయితే కలిగి ఉన్నారో ఆ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇక్కడ ఈకేవైసీ అనేది అయి ఉందా లేదా అనేది మనకి ఇక్కడైతే చూపిస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే ఈకేవైసీ కాలేదని మనకి ఈ విధంగా అయితే చూపిస్తుంది. అటువంటి వారందరూ ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఏదైనా సరే ఒక సచివాలయంలో కానీ లేదా మీకు దగ్గరలోనే రేషన్ డీలర్ దగ్గర కనుక వెళ్ళినట్లయితే అంటే రేషన్ షాప్ కనుక వెళ్ళినట్లయితే మీ ration card నంబర్ అనేది తెలియజేసినట్లయితే మీకు ఈకేవైసీ వారే మీకైతే చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ సరుకులు కూడా మీకైతే అందజేస్తారు. ఇకపోతే చివరి అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలోనే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మరొకసారి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతం ration card కలిగిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ప్రతి నెల రేషన్ సరుకులు అనేది రేషన్ డిపోల ద్వారా మనకైతే అందజేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఈ యొక్క రేషన్ డిపోల మొత్తాన్ని చంద్రన్న విలేజ్ మాల్స్ గా అభివృద్ధి చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మీదట రేషన్ దుకాణాల మొత్తాన్ని విలేజ్ మాల్స్ అంటే చంద్రన్న విలేజ్ మాల్స్ గా మార్చబోతున్నట్లు, ఇందులో నిత్యావసర సరుకులు అనేది తక్కువ ధరకే అందజేసే యోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం మనకు డిమార్ట్ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, మోర్ కావచ్చు, ఇలాంటి షాపింగ్ మాల్స్ ఏవైతే అంటే ఏదైతే ఈ యొక్క రేషన్ కు సంబంధించిన మాల్స్ ఏదైతే ఉన్నాయో ఇందులో మనకు ఇంట్లో అవసరమైన వస్తువులను తక్కువ ధరకే ఏ విధంగా అయితే అందజేస్తున్నారో అలాగే ఈ యొక్క చంద్రన్న విలేజ్ మాల్స్ లో మనకు పది నుంచి పదహైదు రకాల వస్తువులు అనేది తక్కువ ధరకే అందించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో ముఖ్యంగా నిత్యావసర సరుకుల్లో పప్పు దినుసులతో పాటు ఉప్పు, నూనె, గోధుమ పిండి, రవ్వ ఇటువంటి వస్తువులు అనేది టోటల్గా పదిహేను వస్తువులు అనేది తక్కువ ధరకే అందించే విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే కార్డుదారులకు ప్రస్తుతం అందజేస్తున్న రేషన్ బియ్యం, పంచదారతో పాటు రాగులు, కొర్రలు, జొన్నలను కూడా త్వరలోనే లబ్ధిదారులకు దశల వారీగా అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. త్వరలోనే రేషన్ దుకాణాలు మొత్తాన్ని చంద్రన్న విలేజ్ మాల్స్ కింద మార్చి మనకు తక్కువ ధరకే పది నుంచి పదహైదు రకాల వస్తువులు అనేది అందులో మనకైతే అందజేస్తున్నారు. అందులో మీరు బియ్యం లేదా ఇతర వస్తువులు ఏదైనా సరే మనకు వద్దు అనుకున్నట్లయితే వాటి స్థానంలో వేరొక వస్తువులు తీసుకునే అవకాశాన్ని కూడా మనకైతే కల్పించబోతున్నారు. ఎందుకంటే చాలా మంది యొక్క రేషన్లో ముఖ్యంగా బియ్యం అనేది వాళ్ళకి వద్దని పది నుంచి పదహైదు రూపాయలకి బయట బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారనే ఉద్దేశంతో ఎవరైనా సరే లబ్ధిదారులు బియ్యం కనుక వద్దనుకున్నట్లయితే ఆ యొక్క బియ్యానికి సంబంధించిన కాస్ట్కే మిగిలిన వస్తువులు అందజేసే విధంగా కూడా ఈ యొక్క చర్యలు తీసుకునే ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించి మనకు ఒక మంచి అప్డేట్ మనకు వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్లో viral Vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే చెక్ చేయండి.